Welcome to Pura Local News. Singareni ఎన్నికలకు తెలంగాణ హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఇక కోర్టు ఆదేశాల మేరకు ఈ నెల ఇరవై ఏడున ఎన్నికలు జరగనున్నాయి. అయితే ఈ ఎన్నికలకు సంబంధించి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఎన్నికల్లో బీఆర్ఎస్ అనుబంధ సంఘమైనటువంటి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం పోటీ చేయవద్దని ఆయన ఆదేశించారు. దీంతో సదరు కార్మిక సంఘం నేతలు షాక్కి గురయ్యారు. యూనియన్కు చెందినటువంటి ముగ్గురు టాప్ లీడర్లు రాజీనామా చేశారు. ఇక వీరిలో union president Venkatrao, working president Mallaiah, ప్రధాన కార్యదర్శి మిర్యాల రాజిరెడ్డి ఉన్నారు. ఎన్నికల్లో పోటీ చేయనప్పుడు యూనియన్లో ఎందుకు ఉండాలని వారు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ రోజు వీరు మీడియా సమావేశం నిర్వహించే అవకాశం ఉంది. ఇక మరోవైపు మిర్యాల రాజిరెడ్డి మాట్లాడుతూ ఉద్యమం నుంచి పుట్టిన యూనియన్ను ఎన్నికల్లో పోటీ చేయొద్దని చెప్పడం ఆత్మహత్యతో సమానమని అన్నారు. ఇక పోటీ చేయొద్దని చెప్పడం బాధాకరమని చెప్పారు. కాగా అసంతృప్త నేతలు కాంగ్రెస్లో చేరనున్నట్టు తెలుస్తుంది. Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్, మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local. Your choice for local voice, Pura Local.